నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధమవుతుంది. ఈ నెల 11న టీడీఎల్పీ సమావేశం, 12న ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu naidu ప్రమాణ స్వీకారం చేసేందుకు ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. చంద్రబాబుతో పాటుగా పలువురు మంత్రులుగా ప్రమాణం చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. TDP, జనసేన, బీజేపీలతో కూడిన సంకీర్ణ ప్రభుత్వంలో ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలన్న దానిపైన తీవ్ర చర్చలు సాగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్ అవననే చర్చ సాగుతుంది. స్పీకర్ పదవి కోసం TDP లోని కొందరు నేతలు పోటీ పడుతున్నారు. వీరిలో పార్టీ సీనియర్ నేతలు ఉన్నారు. స్పీకర్ పదవి రేసులో ఉన్న మొదటి వ్యక్తి ఉండి TDP ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణరాజు అంటున్నారు. 2019 ఎన్నికల్లో YSRCP తరఫున నరసాపురం నుంచి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత కొంతకాలానికే YSRCP అప్పటి సీఎం జగన్ టార్గెట్గా విమర్శలు చేశారు. ఆయన పైన కేసులు నమోదు కావడంతో 4.5 ఏళ్లు ఢిల్లీలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయనను అరెస్ట్ చేసి ఏపీకి తీసుకొచ్చారు. ఆ సమయంలో తనను పోలీసులు కొట్టారని ఆరోపించారు. ఈయన కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. నర్సాపురం నుంచి బీజేపీ టికెట్ ఆశించిన ఆయనకు అది దక్కలేదు. చివరి వరకు ఎంపీ టికెట్ కోసం ప్రయత్నాలైతే చేశారు. అనూహ్య పరిణామాల తర్వాత TDP లో చేరిన రఘురామ ఉండి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. ఆయనకు స్పీకర్ పదవి ఇస్తారని టాక్ నడిచింది. దీంతో రఘురామకు స్పీకర్ పోస్టు ఖాయమనే చర్చ కూడా జరుగుతుంది. చంద్రబాబు ఆయన వైపు మొగ్గు చూపుతున్నారని భావిస్తున్నారు. అయితే తనకు స్పీకర్ పదవిపైన ఆసక్తి లేదని, ప్రతిపక్షం కూడా లేని సభలో స్పీకర్ తన పాత్ర ఏమి ఉంటుందని ఆయన ఆసక్తి చూపటం లేదు. ఆయన మంత్రి పదవి ఆశిస్తున్నారు. స్పీకర్ రేసులో విజయనగరం జిల్లా చీపురుపల్లి నుంచి గెలిచిన కళా వెంకట్రావు పేరు కూడా వినిపిస్తుంది. చీపురుపల్లి నుంచి పోటీ చేసేందుకు తొలుత ఆసక్తి చూపలేదు. అయితే ఖచ్చితంగా మంత్రి బొత్స పైన పోటీ చేయాలని TDP అధినేత chandrababu naidu ఆదేశాలతో కళా వెంకట్రావు బరిలో నిలిచి ఘన విజయం సాధించారు. అంతేకాదు, రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవి బాధ్యతలు చేపట్టారు. 2019లో పార్టీ ఓటమి పాలు కావడంతో కాస్త సైలెంట్ అయ్యారు. తనకు స్పీకర్ పదవి కావాలని కళా వెంకట్రావు అడుగుతున్నారని తెలిసింది. అయితే ఆయనకు డిప్యూటీ స్పీకర్ ఇస్తారేమోనని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి.
నెల్లూరు జిల్లాకు చెందిన సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డి పేరు స్పీకర్ రేసులో ప్రముఖంగా వినిపిస్తుంది. ఆనం నెల్లూరు జిల్లా ఆత్మకూరు నుంచి గెలిచారు. గతంలో TDP హయాంలో మంత్రిగా కూడా పనిచేశారు. తర్వాత వైసీపీలో చేరి వెంకటగిరి నుంచి గెలిచారు. జగన్ పైన విమర్శల నేపథ్యంలో ఆయన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయగా TDP లో చేరి టికెట్ సాధించారు. ఆత్మకూరులో మేకపాటి విక్రమ్ రెడ్డి పైన 7,000కు పైగా పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు. ఆనంకి స్పీకర్ ఇచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. వీరితో పాటు కోస్తా, రాయలసీమ ప్రాంతాలకు చెందిన మరో ఇద్దరు నేతల పేర్లు కూడా స్పీకర్ రేసులో ఉన్నట్లు తెలుస్తుంది. స్పీకర్ పదవిపైన చంద్రబాబు ఇంకా నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. స్పీకర్గా పనిచేసిన వారు తర్వాత ఎన్నికల్లో ఓటమి పాలవుతుండడం సాంప్రదాయంగా వస్తుంది. దీనికి భయపడిన వారు స్పీకర్ పదవికి దూరంగా ఉంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.